హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా ఒక మంచి మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇక ఈ మనీ సేవింగ్ టిప్ వచ్చేసి మిడిల్ క్లాస్ వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకంటే చాలా తక్కువ అమౌంట్తో మాత్రం మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తామండి. ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. వీడియో స్టార్ట్ చేసే ముందు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇక ఈరోజు మనీ సేవింగ్ టిప్ వచ్చేసి ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్తో మాత్రం మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తాం. ఇక మనీ సేవింగ్ స్టార్ట్ చేయాలంటే మనం కొన్ని పాయింట్స్ అయితే తెలుసుకోవాలండి. అవి ఏంటి అనేది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. ఇక మనం మనీ సేవింగ్స్ చేయాలి అనుకున్నప్పుడైతే ఖచ్చితంగా ఆ మనీ సేవింగ్స్ ఛాలెంజ్లు అయితే తీసుకొని అయితే సేవింగ్స్ చేసాము అంటే మన గోల్ని అయితే రీచ్ అవుతామండి. ఇక మనం ఫస్ట్ ఒక గోల్ని అయితే ఫిక్స్ చేసుకోవాలన్నమాట. అంటే ఇక ఇంత సేవింగ్స్ చేసుకోవాలి, లేదు అంటే మనం అమౌంట్ సేవింగ్స్ చేసుకొని ఇలా ఒక గోల్డ్ ఐటెం తీసుకోవాలి, లేదు అంటే ఇక మీ దగ్గర ఉన్న అమౌంట్ని బట్టి మీరు సేవింగ్స్ చేసుకుంటారు కాబట్టి ఇక మీ గోల్ని మీరు ముందే ఫిక్స్ చేసుకోవాలన్నమాట. ఇక ఆ విధంగా అయితే మనం మనీ సేవింగ్ ఛాలెంజ్లు అయితే తీసుకొని సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇక సెకండ్ టిప్ వచ్చేసి ఈ మనీ సేవింగ్ ఛాలెంజ్ వచ్చేసి హౌస్ వైఫ్స్కి కానీ మిడిల్ క్లాస్ వాళ్ళకి కానీ లో ఇన్కమ్ వచ్చే వాళ్ళకైతే చాలా బాగా యూస్ అవుతుందండి. ఇక నేను ఇందాక చెప్పిన విధంగానే థర్డ్ టిప్ వచ్చేసి గోల్ అయితే ఫిక్స్ చేసుకోవాలన్నమాట. అంటే మనం ఏ ఐటెం తీసుకోవాలనుకుంటున్నాం, గోల్డా లేదంటే ఇంకేమైనా వస్తువా, లేదు అనుకుంటే మన దగ్గర ఇన్కమ్ ఇంత ఉంది కాబట్టి ఆ ఇన్కమ్ని బట్టి మనం ఇంత సేవింగ్స్ చేసుకోవాలి. ఇంత సేవింగ్స్ చేసుకున్న తర్వాత ఇక ఒక అమౌంట్ వస్తుంది కాబట్టి ఆ అమౌంట్తో అయితే మనం ఒక వస్తువు తీసుకోవాలని అయితే మనం ముందుగానే గోల్ని అయితే ఫిక్స్ చేసుకోవాలన్నమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి మనం ఎప్పుడైనా సరే మనీ సేవింగ్స్ చేయాలి అనుకున్నాము అంటే అనవసరపు ఖర్చులు అయితే తగ్గించుకోవాలండి. ఇక నెక్స్ట్ ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి మన మంత్లీ శాలరీ ఎంత ఉంది, అంటే మన ఇన్కమ్ ఎంత ఉంది, మన ఇంటికి వచ్చే ఇన్కమ్ ఎంత ఉంది, మన బడ్జెట్ ప్లాన్ చేసుకొని ఆ బడ్జెట్ ప్రకారం మన ఖర్చులు, అదేవిధంగా ఆదాయం ఎంత వస్తుంది, ఆదాయం అయిపోయిన తర్వాత మన ఖర్చులు ఎంత అవుతున్నాయి, ఆ ఖర్చుల తర్వాత ఎంత పొదుపు అవుతుంది అన్నది కూడా మనం చూసుకొని ఇక దాన్ని బట్టి అయితే మనం మనీ అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఫిక్స్ your goal అనమాట. ఇక నెక్స్ట్ వచ్చేసి వన్ మంత్కి థర్టీ డేస్ కాబట్టి అంటే వన్ వీక్ వచ్చేసి సెవెన్ డేస్ కాబట్టి అంటే ఈరోజు మనీ సేవింగ్స్ ఛాలెంజ్ వచ్చేసి మనం ఓన్లీ ట్వంటీ ఎయిట్ డేస్ మాత్రమే సేవింగ్స్ అనేది అయితే చేస్తామండి. అంటే వన్ మంత్కి థర్టీ డేస్ కానీ మనం వీక్ వైజ్గా అయితే సేవింగ్స్ అనేది అయితే చేస్తాం కాబట్టి లాస్ట్ టూ డేస్ వచ్చేసి నో సేవింగ్స్ అనమాట. అంటే ట్వంటీ నైన్ థర్టీ వచ్చేసి నో సేవింగ్స్. ఇది చెప్పాను కదండి, ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్తో మాత్రం మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేస్తామని. ఇంకా ఈ మనీ సేవింగ్స్ అయితే ఎవరైనా సేవింగ్స్ చేయొచ్చండి. ఇక ఈ ట్వంటీ ఫైవ్ రూపీస్తో అయితే మనీ సేవింగ్ టిప్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇంకా మీ వీలుని బట్టి ఈ అమౌంట్ పెంచుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చు. ఇదే అమౌంట్తో సేవింగ్స్ చేసుకుంటే ఎంత అమౌంట్ మనం సేవింగ్స్ చేసుకోవచ్చు అన్నదైతే మీతో షేర్ చేస్తాను. ఇంకా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక మనం ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్తో సేవింగ్స్ స్టార్ట్ అనుకున్నాం కాబట్టి డే వన్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్తో అయితే సేవింగ్స్ చేయాలి. డే టూ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్, డే త్రీ వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్. ఈ విధంగా ట్వంటీ ఫైవ్ రూపీస్తో స్టార్ట్ చేస్తాము. మళ్ళీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే పెంచుకుంటూ అయితే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలండి.
డే త్రీ వచ్చేసి సెవెంటీ ఫైవ్, డే ఫోర్ వచ్చేసి హండ్రెడ్, డే ఫైవ్ వచ్చేసి one twenty five, day six వచ్చేసి వన్ ఫిఫ్టీ, డే సెవెన్ వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్తో అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మనం సెవెన్ డేస్ అయితే సేవింగ్స్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇక వీక్లీ వైజ్ చూసుకుంటే సెవెన్ డేస్ అయితే సేవ్ చేసుకోవాలి. ఇక మంత్లీ వైజ్ చూసుకున్నామంటే ఓన్లీ ట్వంటీ ఎయిట్ డేస్ మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తాము. ట్వంటీ నైన్ థర్టీ డేస్ అయితే నో సేవింగ్స్ అనమాట. ఇక ఈ విధంగా మనం వన్ వీక్ పాటు సేవింగ్స్ చేసిన అమౌంట్ వచ్చేసి అయితే సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే వస్తుంది. అంటే వన్ వీక్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే సేవింగ్స్ చేసాము. ఇక వన్ మంత్కి ఫోర్ వీక్స్ కాబట్టి ఈ ఫోర్ వీక్స్ కూడా మనం సేవింగ్స్ చేస్తే ఎంత అమౌంట్ వస్తుంది అన్నది అయితే మీతో షేర్ చేస్తానండి. ఇక seven hundred into four weeks అనమాట, అంటే two thousand eight hundred rupees అయితే వస్తుంది. అంటే వన్ మంత్ సేవింగ్స్ వచ్చేసి రెండు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే వస్తుంది. ఇది ఇక తక్కువ అమౌంట్ అయితే కాదు కదండి, ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చు. మనం పెద్ద అమౌంట్ కూడా ఏం సేవింగ్స్ చేసుకోవట్లేదు. ఇక మీ వీలుని బట్టి డైలీ అయినా సేవింగ్స్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే వీక్లీ వన్స్ అయినా సేవింగ్స్ చేసుకోవచ్చు. ఇంకా లేదు మాకు మంత్లీ ఇన్కమ్ వస్తుంది అనుకున్న వాళ్ళైతే నెలకు ఒకసారి ఓన్లీ రెండు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే సేవింగ్స్ కింద మనం పక్కన పెట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా వన్ ఇయర్కి ఎంత అమౌంట్ వస్తుంది అనేది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తానండి. ఇక ఇదే విధంగా ఈ టిప్ని ఫాలో అవుతూ మనం వన్ ఇయర్ పాటు సేవింగ్స్ చేసాము అంటే ఒక నెలకు వచ్చేసి రెండు వేల ఎనిమిది వందలు కాబట్టి రెండు వేల ఎనిమిది వందలు ఇంటూ పన్నెండు నెలలు అనమాట. అంటే ముప్పై మూడు వేల ఆరు వందల రూపాయలు అయితే ఈజీగా అయితే సేవింగ్స్ చేసుకోవచ్చండి. ఇక మనం పెద్ద అమౌంట్ ఏం పెట్టలేదు, only one seventy five rupees మాత్రమే పెట్టాము. అంటే ఇక ఒకవేళ ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి స్టార్ట్ చేసేటప్పుడు పెద్ద అమౌంట్ ఏమైనా పెట్టాలా అంటే ఇక్కడ వన్ సెవెంటీ ఫైవ్ పెట్టాం కదా, నెక్స్ట్ టూ హండ్రెడ్ రూపీస్ పెట్టాలా అనేసి అయితే అనుకోవద్దండి. ఇక వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే లాస్ట్ అమౌంట్ అనమాట. ఇక మళ్ళీ సెకండ్ వీక్ నుంచి మళ్ళీ ట్వంటీ ఫైవ్ రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా వన్ మంత్కి ట్వంటీ ఎయిట్ డేస్ మాత్రమే సేవింగ్స్ చేస్తాము. ఇక ట్వంటీ నైన్ థర్టీ వచ్చేసి అయితే నో సేవింగ్స్ అనమాట. ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్తో మాత్రమే సేవింగ్స్ స్టార్ట్ చేసి సంవత్సరానికి వచ్చేసి ముప్పై మూడు వేల ఆరు వందల రూపాయలు అయితే సేవింగ్స్ చేసామండి. ఇక ముప్పై మూడు వేల రూపాయలు అంటే చాలా పెద్ద అమౌంట్ కదా. ఇంకా ఈ విధంగా ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్తో మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేసుకోవాలండి. వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్తో మాత్రమే ఎండ్ చేస్తాము. ఇక అమౌంట్ అయితే పెంచాం కాబట్టి ఇక ఈ మనీ సేవింగ్ టిప్ అయితే మీకు యూస్ అవుతుందనేసి అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.